Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఫస్ట్ సో కార్తీక సోమవారం కాబట్టి ఈరోజు మేము ఇంట్లో అయితే నారికేళ్ళ దీపం అయితే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికైతే ప్రిపరేషన్స్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ ప్లేట్ తీసుకొని ప్లేట్ ప్లే ప్లేట్ మీద అయితే మనమైతే స్వస్తిక్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. స్వస్తిక్ వేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా ఐదు బొట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే బియ్యం కూడా వేసుకోండి ఫ్రెండ్స్. బియ్యం వేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పసుపు అలాగే కొద్దిగా కుంకుమ యాడ్ చేసుకొని కొబ్బరి చిప్ప పై పార్ట్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు దీనికైతే పసుపు అయితే పూసేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు పూసుకొని దీనికైతే ఐదు బొట్లు అయితే పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని అయితే నేను చుట్టూ అయితే పువ్వులతో అయితే అలంకరిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకైతే నేనైతే నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు రెండు ఒత్తులుగా మూడు మూడు ఒత్తులు అయ్యేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. రెండు రెండు ఒత్తులు కలిపి ఇలా వేసుకున్న వీటిని వెలిగించుకుంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే పక్కన అమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగించేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజ గది మొత్తం చూపించేస్తున్నాను చూడండి. ఈ దీపాన్ని అయితే ఐదు సోమవారాలు అయితే వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది మన ఇంట్లో. ఈ దీపాన్ని కనుక పెట్టుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇది అయితే చాలా శక్తివంతమైన దీపం ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా చేసుకోవడానికి ఐదు సోమవారాలు. ఇప్పుడు నేనైతే సాంబ్రాణి కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాంబ్రాణి కూడా ఇంకా పూజ గది మొత్తం వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే హారతి ఇచ్చిన తర్వాతే సాంబ్రాణి వేసుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు.
చూసారుగా ఫ్రెండ్స్, శివయ్యని చూడండి ఒకసారి ఎలా ఉన్నాడో, ఎంత చక్కగా ఉన్నాడో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.